ఐక్య పోరాట విజయం. మూడేళ్ళకు పైగా అకుంఠిత దీక్షతో, కృతనిశ్చయంతో మహోద్యమాన్ని సాగించి aerospace పార్కు భూసేకరణ ప్రక్రియను ఉపసంహరించుకునేలా karnataka ప్రభుత్వ మెడలు వంచిన అన్నదాతలకు అభినందనలు. ఎన్ని బెదిరింపులు, అణచివేత చర్యలు చేపట్టినా వాటికి వెరవకుండా రైతులు కొనసాగించిన తీవ్ర నిరసనలు, ఐక్య పోరాటాల మూలంగానే దేవనహళ్లి తాలూకాలోని 13 గ్రామాల్లో 1777 ఎకరాల భూమి సేకరణ ప్రక్రియ వెనక్కుపోయింది. రైతులు ప్రారంభించిన నిరసనలు మంగళవారానికి 1198వ రోజుకు చేరిన నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రకటన వెలువడింది. దేశవ్యాప్తంగా బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా పోరాడే రైతాంగ ఉద్యమాలకు ఈ విజయం చాలా ఉత్సాహాన్నిస్తుంది. భూములను తీసుకుని తమకివ్వాల్సిన నష్టపరిహారం సరిపోలేదు, ఇంకా ఎక్కువ ఇవ్వాలని కాకుండా వ్యవసాయ భూములను రియల్ ఎస్టేట్ ప్రయోజనాల కోసం బలవంతంగా ఎలా స్వాధీనం చేసుకుంటారని వారు ప్రశ్నించారు, పోరాడారు, విజయం సాధించారు. భారతదేశ వ్యాప్తంగా ఈ చారిత్రక పోరాటం గురించి, మహత్తర విజయాన్ని సాధించిన తీరు గురించి సమాచారం అందరికీ తెలియజేయడం ఉద్యమ శక్తుల కర్తవ్యం. బెంగుళూరు అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో బహుళ పంటలు పండే భూమిపై కార్పొరేట్ సంస్థలు కన్నేశాయి. వారికి వత్తాసుగా గతంలోని బీజేపీ ప్రభుత్వం ఆ భూములను స్వాధీనం చేసుకునేలా ఏర్పాట్లు చేసింది. కానీ 13 గ్రామాల్లో రైతులు తీవ్రంగా ప్రతిఘటించారు. అవి మంచి సాగు భూములని, పక్కనే బెంగళూరు మార్కెట్లలో తమ పంటలకు మంచి ధర వస్తోందని, అటువంటి భూములను aerospace పార్కు కోసం ఎలా స్వాధీనం చేసుకుంటారని రైతులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అయితే విభజించి పాలించు అన్న చందాన అందులో 3 గ్రామాలను సేకరణ ప్రక్రియ నుండి పక్కకు పెట్టేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించినా రైతుల ఐక్యత చెక్కు చెదరలేదు. దశలవారీ ఆందోళనలు సాగిస్తూ వచ్చారు. గత నెల 26న శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్న రైతులపై పోలీసులు దారుణంగా లాఠీచార్జీ చేయడమే కాక అనేక మందిని అరెస్టు చేశారు. వెంటనే రచయితలు, కళాకారులు, పౌర సమాజ గ్రూపులు ఇలా అందరూ కలిసి రైతులకు సంఘీభావం ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు హోరెత్తాయి. ఏఐకేఎస్, సిఐటియు, ఐద్వా ఇంకా అనేక ప్రగతిశీల సంఘాలు మద్దతును ప్రకటించాయి. రైతుల డిమాండ్లు పెడచెవిన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. దీంతో ఇక గత్యంతరం లేక ముఖ్యమంత్రి రైతు నేతలను చర్చలకు ఆహ్వానించారు. రెండుసార్లు చర్చల తర్వాత తమ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోరాదని గట్టిగా పట్టుబడుతున్న రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఇక ఈ భూసేకరణ ప్రక్రియను పూర్తిగా నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎవరైనా స్వచ్ఛందంగా ఇవ్వాలనుకుంటే ఆ భూమిని ప్రభుత్వం సేకరిస్తుందని, అధిక ధరలకు కొనుగోలు చేయడమే కాకుండా ఆ రైతులకు అభివృద్ధి పరిచిన భూమిలో కొంత భాగాన్ని ఇవ్వడం వంటివి చేస్తామని సీఎం ప్రకటించడం మోసపూరితం. భవిష్యత్తులో దొడ్డిదారిన కుత్సితాలకు పాల్పడే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త.
ఏళ్ల తరబడి ఉద్యమించి విజయాలు సాధించిన స్ఫూర్తివంతమైన పోరాటాలు చాలా ఉన్నాయి. ఢిల్లీ రైతు ఉద్యమం సమకాలీన చరిత్రలో మకుటాయమానమైనది. శ్రీకాకుళం జిల్లా సోంపేట థర్మల్ ప్లాంటుకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో పోలీసు దమనకాండకు ముగ్గురు బలైనా వెరవకుండా 2166 రోజుల పాటు నిరాహార దీక్ష సాగించిన అనంతరమే ప్రభుత్వం ఆ ప్రాజెక్టుకు చెల్లుచీటీ చెప్పింది. ఇలాంటి అనేక ఉదాహరణలున్నాయి. పట్టుదలగా సుదీర్ఘకాలం పాటు నిరంతరాయంగా బాధితులంతా ఐక్యంగా ఉద్యమించడంతో పాటు మిగిలిన తరగతుల వారి మద్దతు కూడగడితే విజయం ఖాయమనడానికి దేవనహళ్లి aerospace పార్క్ వ్యతిరేక పోరాటం తాజా తార్కాణం. ఐక్య పోరాటానికి జేజేలు.